Vemulawada రూరల్ మండలం హనుమాజిపేటలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న బాణాల మల్లారెడ్డి పదవి విరమణ వీడ్కోలు సమావేశం శనివారం ఘనంగా జరిగింది. మల్లారెడ్డి ఉద్యోగ విరమణ సందర్భంగా చిన్నారులు ఎంతో ఆనందంతో పూలు చల్లుతూ చప్పట్లు కొడుతూ చిన్నారులు చూపించిన ఆప్యాయతపై ఎంతో భావోద్వేగానికి గురైన మల్లారెడ్డి కంటతడి పెట్టారు. కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, తోటి ఉపాధ్యాయులు, విద్యార్థుల సమక్షంలో మల్లారెడ్డి సన్మాన కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఆయనకు పలువురు పదవీ విరమణ శుభాకాంక్షలు తెలిపారు.
సార్ ఒకసారి చూడండి ఇట్లా. ఏ పిల్లలు మీరు చూడండి ఇక పిల్లలు.
మరి మండలంలో ఒక ఉత్తమ పాఠశాల అయినటువంటి మన హనుమాజిపేట పాఠశాలలో మరి సుదీర్ఘకాలంగా ప్రాథమిక పాఠశాల ప్రధాన ఈనాటి సన్మాన గ్రహీత మరి మన ప్రాథమిక.
ఏ పిల్లలు, ఏ అరే.
నేను ప్రైవేట్ ఉపాధ్యాయునిగా ప్రభుత్వ పాఠశాలలో పనిచేసినటువంటి అప్పుడు ఎలాంటి ఆలోచన ఉండేనో ఈ రోజు వరకు, ఈరోజు పదవి విరమణ పొందుతున్న రోజు వరకు కూడా ఒకటే ఆలోచన, మరి నా ప్రభుత్వ పాఠశాలలు మరి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలి, మరి ప్రతి విద్యార్థులందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదవాలి. మరి మేమందరము ప్రభుత్వ పాఠశాలని చదివి ఎంతో ఉన్నత స్థితికి వెళ్ళాము. ప్రస్తుతం అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు కానీ, హైదరాబాద్లో సాఫ్ట్వేర్ చేస్తున్నటువంటి కానీ, వివిధ రంగాల్లో స్థిరపడినటువంటి అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివారు. నేను హనుమాజిపేట తల్లిదండ్రులకు ఒకటే కోరేది, మీరు ఇక్కడ వ్యవస్థ శాశ్వతము, వ్యక్తులు శాశ్వతం కాదు. మల్లారెడ్డి సార్ ఒక్కడు పోతే మల్లారెడ్డి సార్ అనేటువంటి వాళ్ళు 10 మంది వస్తారు. దాని గురించి మీకు ఎలాంటి బెంగ అవసరం లేదు. నేను సదా మీకు అందుబాటులోనే ఉంటా. తప్పకుండా మరి విద్యాపరమైనటువంటి సహాయ సహకారాలు విద్యాపరంగా ఎప్పుడు ఉంటాయి. అందరూ మీ పిల్లలను హక్కు, అది చదువు చెప్పించుకోవడం అనేది మీ హక్కు, చదువు చెప్పాల్సినటువంటి బాధ్యత మాది. కాబట్టి మీరు ఏ విషయమైనా చాలా అడిగే విషయంలో మరి మీరు వెనుకడుగు వేయొద్దు.